నరేంద్ర మోడీ గారి నాయకత్వం గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై ఈటల! కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే ఓటు, కమలం పువ్వు గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
బంద్ చేసినావా? అదే అంటున్నా.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
వాళ్ళ అబ్బాయి ఈ మధ్య యాక్సిడెంట్ అయింది.
ఫ్యామిలీ ఫ్యామిలీ దండ పైకి దండ వేసారా?
ఈటల రాజేంద్ర గారి నాయకత్వం, ఈటల రాజేంద్ర గారి నాయకత్వం. అందరికీ
సెల్ఫీ తీసుకోమా.
सब लोग अपने समाज में भी
పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
అదే రకంగా తాడూరు శ్రీనివాస్ గారు, మరి మోహన్ రెడ్డి గారు, పద్మారెడ్డి గారు, మీరందరూ కూడా మీ అందరూ మీ కాలనీలలో మన ముందుకు మన ఆశీర్వాదం కోసమై ఈటల రాజేందర్ గారు వచ్చారు. వారి అనుభవం చూడండి. ఈ రాష్ట్రంలో సుదీర్ఘ మంత్రి పదవి చేసి ఆరోగ్య శాఖ మంత్రిగా కరోనా సమయంలో ప్రజలకు ప్రజలకు మరి ఎంతో ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ రోజు ఆ గావులపట్టి తిరిగి మరి మనకు సహాయం చేసినటువంటి వ్యక్తి మన ముందుకు వచ్చారు.
అన్న, మీరు ముందు నడవండి అందరూ పబ్లిక్. అన్న. ముందు జరగండి. అన్న కలవండి, అన్న కలవండి అన్న.
దయచేసి
మీరు అందరూ పోకండి.
గుర్తుల గుర్తుంచుకో.
అన్న, కొంచెం సైడ్ ఉండండి అన్న.
మీ అమూల్యమైన ఓటు ఈటల రాజేందర్
అన్న, మీరు కొంచెం వెనక్కి రాండి అన్న, ఒక్క నిమిషం.
కోరుతా ఉన్నాను. మన కరోనా సమయంలో ఏ రకంగా ప్రజలకు సేవ చేసినారో అది ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న.
ఈ రోజు మన ప్రాంత అభివృద్ధి కావాలన్నా
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు.
జయజవాన్ కాలనీ వాసులందరికీ ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు మన ఈ రోజు ఈటల రాజేందర్ గారు ఎందుకంటే త్వరలో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎందుకంటే మన బడుగు బలహీన వర్గ జై ఈటల. ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థానికంగా ఉండే ఎన్వీఎస్ ప్రభాకర్ గారు ఇక్కడ మనందరికీ గతంలో నుండి పరిచయం ఉన్నవారు, మీ అందరికీ తెలుసు. ఎన్వీఎస్ ప్రభాకర్ గారైనా, సుభాష్ రెడ్డి గారైనా, తాడూరు శ్రీనివాస్ గారైనా మన ఇళ్ళ ముందుకు వచ్చినారు, మన గల్లీకి వచ్చినారు, మన ఆశీర్వాదం కోసం వచ్చినారు.
అన్నా బ్రదర్, అన్నా సైడ్ ప్లీజ్.
అరే అన్న పక్కగా ఆ పబ్లిక్ పడతలేరు ఫోటో కరెక్టే అన్న, పబ్లిక్ పడతలేరు.
అదా ప్లీజ్ అన్న,
అమ్మ వచ్చినాక కాదమ్మా, ముందుగా చెప్పండి. వచ్చి
జై జవాన్ కాలనీ వాసులందరికీ విజ్ఞప్తి, మీ అందరి యొక్క ఆశీర్వాదం కానుకగా మోడీ గారికి యొక్క గెలిపించి కేంద్రంలో మోడీ ప్రభుత్వం రావాలంటే ఈటల రాజేందర్ గారిని
ఈరోజు మన డివిజన్ కి మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు ఇచ్చేశారు. ఎలా అభివృద్ధి చేస్తామని చెప్పి వివరిస్తూ కరోనా వ్యాక్సిన్ ప్రతి ఒక్కరికి ఉచిత రేషన్ పంపిణీ చేస్తూ అలానే
స్వాగతం. మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా, మళ్ళీ మళ్ళీ మంచిగా ఉండాలి. మన మహిళల పక్షపాతి, మహిళలకు ఈరోజు కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా గ్యాస్ ఇచ్చిన నాయకుడు మన నరేంద్ర మోడీ గారు, మన బీజేపీ నాయకులు, అలాగే మన ఉప్పల్ నియోజకవర్గం ఆశాజ్యోతి అయిన మన శ్రీ ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు.
అన్నా నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ.
మా సైడ్కి రామ్మా, మీరు అడ్డం నిల్చుంటారా మొత్తం?
ఈరోజు మీ అందరికీ తెలుసు, మాజీ చైర్మన్ తాడూరు శ్రీనివాస్ గారు, స్థానిక నాయకులు మణి మోహన్ రెడ్డి గారు, అలాగే సర్పంచ్ సీతారామరెడ్డి చిరతో గెలిపించాలి. మోడీ గారు ఈ రోజు దేశంలో వంశరాజ్ వల్లే జరుపుకోవాలని గడ్డం సాయి చల్లపల్లి రైల్వే టెర్మినల్ అన్నింటిలో మోడీ గారు అమ్ముతున్న పైసలు ఉన్నాయి. కానీ ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి శ్రీరాముడి గుడి కట్టి శ్రీరాముడి యొక్క సేవ నిరూపిస్తున్నటువంటి మోడీ గారికి కోరుతా ఉన్నారు. ఈటల రాజేందర్ గారు ఎవరో కాదు, నిత్యం మన మధ్యన తిరిగేటటువంటి నాయకులు, మనతో పాటు మమేకమై మన యొక్క కష్ట నిత్యం ఎవరు ఇంటికి పోయినా మరి పలకరించి తిన్నావా అని చెప్పి అడిగేటటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. మీ అందరికీ తెలుసు, మనకు అందుబాటులో మరి నిత్యం 24 గంటలు మనకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్న నాయకుడు ఇవాళ ఈటల రాజేందర్ గారు. ఇవాళ
అక్క అక్క అక్క
నవోదయ పాఠశాలలు కావాలన్నా, ఈ రోజు అనేక రైల్వే స్టేషన్ల అభివృద్ధి కానీ, ఎప్పుడైనా మన ఊళ్ళలోకి వెళ్తే మన నాయనమ్మలు అమ్మమ్మల ఇళ్ళలో మనకు మోడీ గారి ప్రభుత్వం వారు చేసినటువంటి కృషి మీ ఇంటి ముందుకే వచ్చినారు. కాబట్టి దయచేసి మీ యొక్క
చేస్తున్నాము. ఎందుకంటే మోడీ గారి యొక్క లక్ష్యంతో, ఎందుకంటే దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి ఇంకా చెందాలంటే మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి గెలిపించాలి. గెలిపించాలంటే ఇక్కడి నుంచి కూడా మన యొక్క మోడీ గారికి పంపించాలంటే కానుకగా ఇక్కడ మన మల్కాజ్గిరి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భారత్ గెలిపించినట్టయితే మనకు, ఎందుకంటే పిలిస్తే పలికే నాయకుడుగా మా అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో నిధులు లేకుండా, కాయ కష్టం లేకుండా కష్టాలు చేసి అందరి యొక్క కష్టాలు చేసినటువంటి యొక్క ముద్దు బిడ్డగా మన ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆశీర్వదించి మీ యొక్క